అధికారం ఉన్నప్పుడు విర్రవీగితే ఓటర్లే వారి మదం అణిచేస్తారు. అధికారం శాశ్వతం కాదు. జనం గుండెల్లో నిలిచిపోవాలంటే వారి కోసం పనిచేయాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్లపాటు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు చేసిన అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలకు అంతేలేదు. అధికారం పేరు చెప్పి జనాన్ని ఎన్నో ఇబ్బందుల పాల్చేశారు. వారు చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్లు వ్యవహరించారు. రానున్న పదేళ్లు కాదు ముప్పై ఏళ్లు తమకు తిరుగులేదన్నట్లు విర్రవీగారు. అధికార యంత్రాంగాన్ని గుప్పెట్లో తీసుకున్నారు. దందాలు, భూ ఆక్రమణలకు పాల్పడ్డారు. తమ అక్రమాలకు కాదేది అనర్హమన్నట్టు ఇసుక, మట్టి, కంకర ఇలా పంచభూతాలను చెరబట్టారు. ఇదేంటని అడిగితే దాడులు చేశారు. కుటుంబాలను కష్టాల పాల్జేశారు. చేసిన అభివృద్ధి తక్కువ, అరాచకం ఎక్కువ అన్నట్లు వైసీపీ ఐదేళ్ల పాలన సాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. ప్రజలు వైసీపీని చావుదెబ్బ కొట్టారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన వైసీపీ ఎమ్మెల్యేలు, నాయకులు ఇప్పుడు పూర్తిగా సైలెంట్ అయిపోయారు. విజయనగరం జిల్లాలో వైసీపీ నేతలంతా మిస్సింగ్ అంటూ జనం చర్చించుకుంటున్నారు. నెల్లిమర్ల ఎమ్మెల్యేగా పనిచేసిన బడ్డుకొండ అప్పలనాయుడు అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ అనే చెప్పాలి. ప్రభుత్వ ఆస్పత్రిని తన కారుషెడ్డుగా, పశువులశాలగా మార్చేశారు. జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు సహకారంతో అధికారులపై ఒత్తిడి తెచ్చి భోగాపురం మండలం రామచంద్రపురం క్వారీని కబ్జా చేశారు. తంగుడుబిల్లా క్వారీని కూడా పొందేందుకు ప్రయత్నించగా TDP ప్రజా సంఘాలు బగ్గుమనడంతో ఏం చేయలేకపోయారు. తన వ్యాపార సామ్రాజ్యంలో తన కుమారులకు కూడా కొన్ని బాధ్యతలు అప్పగించారు. డెంకాడ, పూసపాటి రేగ, భోగాపురంలో తక్కువ ధరలకు భూములు కొనడమే కాకుండా బంజారా వివాదాస్పద భూములపై దృష్టి సారించేవారు. ఉన్నతాధికారుల నుంచి క్లియర్ చేయించుకుని లేఅవుట్లుగా మార్చేసి కోట్లు కొల్లగొట్టారనే ఆరోపణలు ఉన్నాయి. రామతీర్థం శేషాచలం కొండపై కోదండరాముని తల విరగ్గొట్టిన ఘటన రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. నిరసనలు తెలిపిన TDP నేత కళా వెంకట్రావుపై కూడా కేసు నమోదు చేశారు. బడ్డుకొండకు జనం షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు. దీంతో సైలెంట్ అయి ఇంటికి పరిమితమయ్యారు. విజయనగరం తన సామ్రాజ్యమని, తనకు తిరుగులేదని, తనను ఓడించేవాడు లేడని తొడగొట్టినంత పనిచేసిన మాజీ మంత్రి బొత్స పరిస్థితి ఏమైందో అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన బొత్స సత్యనారాయణ జిల్లా రాజకీయాలను శాసించేవారు. తాను చెప్పిందే వేదమన్నట్లు వ్యవహరించేవారు. సమావేశాల్లో ఎవరైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రశ్నించినా, మాట్లాడినా చూపుడు వేళ్లతో సమాధానం చెప్పి కూర్చోబెట్టేవారు. చీపురుపల్లిలో ఆయన్ని ఓడించి ప్రజలు బొత్స నిరంకుశత్వానికి ఫుల్స్టాప్ పెట్టారు. బొత్స తాను చేయడమే కాదు, తమ్ముడు చేస్తున్న భూదందాలకు సై అనేవారు. చీపురుపల్లిలోని రెస్కో కంపెనీలో ఉద్యోగాల విషయంలో ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా టీచర్లను నచ్చిన చోటకు బదిలీల వ్యవహారంలో కూడా భారీ అక్రమాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. బొత్స కుటుంబ సభ్యులందరికీ ఓటర్లు ఒకే తరహా ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ విషయంలో మాత్రం ఓటర్లు రూల్ ఆఫ్ లాలా పాటించారని జోకులు పేలుతున్నాయి. జగన్ హయాంలో విజయనగరం ఎమ్మెల్యే కొలగట్ల వీరభద్రస్వామి ఐదేళ్లపాటు అంతా తానై వ్యవహరించారు. జగనన్న కాలనీ స్థలాల్లోనూ భారీగా అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయనతో పాటు అనుచరులు బరితెగించారు.
ఎన్నికల్లో ఆయన్ని ఓడించేందుకు శత్రువులంతా చేతులు కలిపారు. ఫలితంగా ఘోర ఓటమిని చవిచూశారు. డిప్యూటీ స్పీకర్గా ఉన్న ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాజీ కేంద్ర మంత్రి అశోక గజపతిరాజు కూతురు ఆదితి విజయలక్ష్మి చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో ప్రస్తుతం ఆయన ఇంటికే పరిమితమయ్యారు. రాజాం ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసిన కంబాల జోగులు ప్రజల కోసం చేసిందేమీ లేదు. ఆయన మాత్రం అన్ని శాఖల అధికారులపై ఒత్తిడి తెచ్చి పైరవీలు చేసుకున్నారు. ఐదేళ్లు ఆయన చేసిన కబ్జాలు, అక్రమాలకు అడ్డులేదు. సీటు మారితే ఫేట్ మారుతుందని పాయకరావుపేట నుంచి పోటీ చేసి ఓడిపోయారు. గజపతి నగరం ఎమ్మెల్యేగా బొత్స అప్పలనర్సయ్య పనిచేసిన గత ఐదేళ్లలో వైసీపీ నాయకులు భూ ఆక్రమణలు, ఇసుక దందా, మట్టి దందాకు పాల్పడ్డారు. ప్రస్తుతం వారంతా అడ్రస్ లేకుండా ఉన్నారు. ఎస్కోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మొదట్నుంచి ఇంటి పోరుతోనే రాజకీయాల్లో కొనసాగారు. ఈ ఎన్నికల్లో ప్రజలతో పాటు సొంత పార్టీ నేతలే ఆయన్ని తిరస్కరించారు. ఓటర్లు కూడా ఆయన్ని ఓడించారు. ఎమ్మెల్యేగా పనిచేసిన ఐదేళ్లలో ఇసుక, మట్టి అక్రమ తరలింపులో భారీగా ముడుపులు అందాయన్న విమర్శలు ఉన్నాయి. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంటును బెదిరించిన ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కడుబండి తమ్ముడు రమేష్ నాయుడు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగాన్ని తన అధికారంలోకి ఉంచుకొని దందా చేసేవారు. తానే ఎమ్మెల్యే అన్నట్లు అధికారులకు ఆదేశాలిచ్చేవారు. ప్రస్తుతం ఓటమి పాలైన కడుబండి బ్రదర్స్ బయటకు రావడం లేదంటున్నారు. ఘోర ఓటమితో విజయనగరంలో బొత్స ముఠా అంతా కనుమరుగైపోయింది.